కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో ఏ పార్టీ ఎన్ని గెలుచుకుంది, అత్యధిక మెజార్టీతో ఎవరు గెలిచారో ఒకసారి ఇప్పుడు చూద్దాం. మొదటిగా నూజివీడు నుండి పోటీ చేసినటువంటి tdp అభ్యర్థి కొలుసు పార్థసారథి గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద పన్నెండు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ప్రస్తుతం ఈయన రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇక మచిలీపట్నం నుండి పోటీ చేసినటువంటి tdp సీనియర్ లీడర్ కొల్లు రవీంద్ర గారు తన సమీప ప్రత్యర్థి మాజీ మంత్రి పేర్ని నాని కొడుకు మీద యాభై వేల ప్లస్ భారీ మెజార్టీతో ఇక్కడ విజయం సాధించడం జరిగింది. ప్రస్తుతం రవీంద్ర గారు రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఇక అవనిగడ్డ నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మండలి బుద్ధప్రసాద్ గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద నలభై ఆరు వేల ప్లస్ మెజార్టీతో గెలిచి ఇక్కడ జనసేన జెండా ఎగరవేయడం జరిగింది. ఇక విజయవాడ ఈస్ట్ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గద్ది రామ్మోహన్ రావు గారు తన సమీప వైసీపీ అభ్యర్థి మీద నలభై తొమ్మిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలిచి రికార్డు సృష్టించారు. ఇక విజయవాడ వెస్ట్ నుండి పోటీ చేసినటువంటి సుజనా చౌదరి ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మీద నలభై ఏడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక విజయవాడ సెంట్రల్ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp సీనియర్ లీడర్ బొండ ఉమా గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి శ్రీనివాస్ వైసీపీ క్యాండిడేట్ మీద అరవై ఎనిమిది వేల భారీ మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. కృష్ణా జిల్లాలో ఇదే అత్యధిక మెజార్టీ అని చెప్పుకోవచ్చు. ఇక పెనమలూరు నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బోడే ప్రసాద్ తన సమీప ప్రత్యర్థి మాజీ మంత్రి వైసీపీ అభ్యర్థి అయినటువంటి జోగి రమేష్ మీద దగ్గర దగ్గర యాభై తొమ్మిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలిచి రికార్డు సృష్టించారు. ఇక పామర్రు ఈ నియోజకవర్గం ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి వర్ల రామయ్య గారి కొడుకు వర్ల కుమార్ రాజా తన సమీప వైసీపీ అభ్యర్థి మీద ఇరవై తొమ్మిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది tdp జెండా ఎగరవేశారు. ఇక జగ్గయ్యపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాజగోపాల్ తన సమీప వైసీపీ అభ్యర్థి మీద పదిహేను వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది tdp జెండా ఎగరవేశారు. ఇక నందిగామ విషయానికి వస్తే ఈ నియోజకవర్గం ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి tdp అభ్యర్థినిగా పోటీ చేసిన తంగిరాల సౌమ్య గారు తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద ఇరవై ఎనిమిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది tdp జెండా ఎగరవేశారు. ఇక మైలవరం విషయానికి వస్తే చివరి నిమిషంలో వైఎస్ఆర్సీపీ నుండి tdp లో వచ్చినటువంటి వసంతి కృష్ణప్రసాద్ తన సమీప వైసీపీ అభ్యర్థి మీద నలభై రెండు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఈ తిరువూరు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా రైతు ఉద్యమ నాయకుడు కొలకపూడి శ్రీనివాసరావు గారు పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి మీద ఇరవై ఒక్క వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది tdp జెండా ఎగరవేశారు. ఇక గన్నవరం విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి యార్లగడ్డ వెంకట్రావు తన సమీప వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశీ మీద ముప్పై ఏడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక్కడ వంశీకి ఘోర పరాభవం ఎదురైంది. ఇక గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వెలగండ్ల రాము తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి కొడాలి నాని మీద యాభై మూడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. కొడాలి నానికి ఇది ఘోర పరాభవంగా చెప్పుకోవచ్చు. ఇక పెడన విషయానికి వస్తే ఇక్కడ నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కృష్ణప్రసాద్ తన సమీప వైసీపీ అభ్యర్థి మీద ముప్పై ఎనిమిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక కైకలూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బీ సీనియర్ లీడరు కామినేని శ్రీనివాస్ తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి మీద నలభై ఐదు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది బీజేపీ జెండా ఎగరవేశారు. మొత్తం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పదహారు నియోజకవర్గాలకు కాను కూటమి అభ్యర్థులు పదహారుకి పదహారు గెలిచి క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. tdp పదమూడు చోట్ల, బీజేపీ రెండు చోట్ల, జనసేన పార్టీ ఒక చోట గెలిచి రికార్డు సృష్టించారు. ఇక్కడ నుండి వైసీపీ పార్టీ ఒక సీటు కూడా గెలవలేకపోయింది. ఇది వైసీపీ పార్టీకి ఘోర పరాభవంగా మనం కృష్ణా జిల్లాలో చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.